చాలా బాగుంది కదా, నాకైతే నచ్చిందండి. మన ఇల్లు మనకు నచ్చితే సరిపోతుంది కాబట్టి ఈ వ్లాగ్ అయితే చేసి పెడుతున్నానండి. ఫుల్ హ్యాపీ ఫుల్ జోష్తో ఈ వ్లాగ్ అయితే చేసి పెడుతున్నా. చాలా సంతోషంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఇల్లు ఫైనల్ లుక్ అయితే ఒక్కసారి లుక్ అయితే వేసేద్దాం పాండి, ఎందుకంటే అంత సూపర్గా ఉందన్నమాట. ఇప్పుడైతే గేట్ తీసుకొని అయితే బయటకు అయితే వెళ్ళిపోతున్నాను నేను. లత రబ్బా, చిన్నన్న పాప మాత్రము ఇక్కడ బయట నిలబడి ఉన్నారండి.
హాయ్ హాయ్ చెప్పమా, హాయ్ చెప్పు తల్లి, Hi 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 hi.
హాయ్ చెప్పమ్మా మమ్మీ, హాయ్ చెప్పు మమ్మీ. అది ఇప్పుడైతే మన ఇల్లు ఫైనల్ లుక్ అయితే ఒక్కసారి అయితే చూపిస్తండి. లుక్ మాత్రం ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇది మన ఇల్లు ఫైనల్ లుక్ అన్నమాట. మీకు కనిపిస్తుంది కదా. అది మనకు కార్ పెట్టడానికి కూడా స్పేస్ చాలా అంటే చాలా వచ్చిందండి, కనిపిస్తుంది కదా. ఆ స్పేస్ అయితే సరిపోతుంది మనకు. ఇది చెట్టు కూడా కొంచెం పోయింది కాబట్టి తీసేయాలి. ఇల్లు ఫైనల్ లుక్ అయితే ఇదండి, ఎక్సలెంట్గా ఉంది. నేను అనుకున్న డ్రీమ్ హౌస్ ఏ విధంగా అనుకున్నానో నేను అనుకున్నట్టుగానే వచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. కలర్ కూడా నిన్నటికి ఈ రోజుకి ఎంత డిఫరెంట్ ఉంది చూడండి. నిన్ననేమో సింగిల్ కోట్ వేసినారనమాట, ఈరోజు మాత్రం డబల్ కోట్ వేసినారు. డబల్ కోట్లో మాత్రం ఎక్సలెంట్గా ఉంది. హైలైట్ ఏంటంటే దీనిలో ఆ గాడిల్లో అంటే రామా కలర్లో గీతలు వచ్చినాయి కదా, అది హైలైట్ అనమాట. బండి ఏం వద్దులే. ఇదండి కలర్ అయితే బాగుంది కదా. ఇది ఎందులోనేమో చాలా తిక్కుగా కనిపిస్తుంది, బయట మరీ అంత తిక్కేం లేదనమాట. కాకపోతే లత డ్రెస్ కలర్లో కనిపిస్తుంది ఇది, అంత తిక్కేం లేదండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇల్లు ఫైనల్ లుక్ అయితే ఇదండి. మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నా. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే డ్రెస్సా పాపకు కదా ఇది మొత్తం చూడు చాలా లూజ్ అయిపోయింది మా మమ్మీ గారికి. అప్పుడు తన పెద్ద డ్రెస్ తెచ్చినారు, అది ఇప్పుడు మా మమ్మీ గారికి వేయడం వల్ల లూజ్ అయిందండి. ఎందుకంటే అప్పుడు తీసుకొచ్చినప్పుడే చాలా పెద్ద డ్రెస్ అనమాట. చాలా చిన్న రూమ్లోంచి ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటామని మాత్రం మేము కల్లో కూడా అనుకోలేదండి. చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇంకా అంతే అండి. ఇంకా తర్వాత ఇంకా ఆశ ఉంది, ఇంకో ఇల్లు కావాలి అట్లా ఇట్లా అట్లా అంటే కోతి ఆశలు ఏం లేవండి. ఉన్న దానిలోనే సంతృప్తి పడడమే మన వరకు బాగుంటుంది. ఎందుకంటే కావాలంటే ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చినా కూడా మనసు సంతృప్తి పడదు కదా చిన్న.
అవును
ఈ బ్లేడ్ ఈయనే వేసినారే బాను ఇట్లా అదనమాట.
తెద్దాంలే.
ఇల్లు ఇల్లుకైతే మొత్తం అయితే పెయింటింగ్ అయితే అయిపోయిందండి. లోపల వరకు అయితే అయిపోయింది, బయట ఒక్కటి అయిపోతే కొంచెము బాగుంటుందని అనుకున్నాము. ఆ బయట కూడా అయిపోయింది అనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎస్పీ వస్తున్నాడా?
చెప్పానా కాదు.
అదండి ఇల్లు ఫైనల్ లుక్ అయితే ఇది సూపర్గా ఉంది. ఇంకా లోపల ఐటమ్స్ అయితే మీకైతే చూపిస్తాను అన్నాను, కాకపోతే చూపిస్తాను. బాబు అయితే లోపల పడుకున్నాడండి. టీవీ ఆన్ చేసి వచ్చినాం అనమాట. ఎదురుగానే ఉన్నాడు కాబట్టి కొంచెం ఏడ్చినా వినిపిస్తుంది కదా అన్నట్టుగా బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. కొంచెము బ్యాలెన్స్ పడతా బ్యాలెన్స్ పడతా వచ్చిందనమాట. ఎందుకంటే వాళ్ళు చాలా చోట్ల పనులు అయితే ఒప్పుకుంటారు కాబట్టి. అయినా కూడా మాకు ఎక్కడ కానీ ఇబ్బంది పెట్టలేదు. ఇంత ఇంటి ముందర విశాలంగా అయితే ఉందండి. మనము కార్ పార్కింగ్ కోసము ఆ ప్లేసే చూసుకున్నాము. ఇంటి ముందర కూడా చూడండి సదరంగా చేస్తే ఎంత వచ్చిందో. మళ్ళీ అక్కడి వరకు కూడా మనము అవన్నీ వేసినాం అనమాట. ఎందుకంటే పక్కింటి సైడ్ కూడా వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది, వాళ్ళ ఇంటి సైడ్ కూడా డ్యామేజ్ ఏమి ఉండదు కాబట్టి అట్లా వేసినామన్నమాట. ఇంకా క్లీనింగ్ సెక్షన్ అయితే చాలా చేయాలి. లత అయితే ఇప్పుడు దోశ పోయాలి. దోశ పోసేదాన్ని నేను బయటికి లాక్కొని వచ్చిన, ఎందుకంటే ఇల్లు బయట సైడ్ ఎంత బాగుందో చూపిద్దాం దా వీడియోలో కానీ తీసుకొని వచ్చినాను అనమాట. శనక్కాయ బుడ్డలు అయితే పొయ్యి మీద వేస్తుంది. పొయ్యి మీద వేసేస్తా అంటే నేనేమన్నానంటే మాడిపోతాయి కదా, అందుకోసమే బ్లాక్ చేసిన తర్వాత చేద్దురా అని తీసుకొని అయితే వచ్చినండి. అది అందుకోసమే బయటకు వచ్చింది. ఇదైతే చాలా బాగుందండి. ఇందులో నాకు నచ్చిందంటే ఇట్లా గాడులు, ఇదంతా బంక స్ట్రక్చర్ అంటే బంక అని చెప్పినారు మాకు. గమ్ము లాంటిది వచ్చిన ఇది, ఇది గమ్ము అని చెప్పినారు.
గమ్మే ఇది. స్ట్రక్చర్ అంటే గమ్ము,
ఇదేమో మధ్యలో టేప్ వేసి అతికిచ్చినారు అనమాట. నేను వీడియోలలోనే చూసిన, తర్వాత మన ఇంటికి చేస్తుంటే చూసిన, మధ్యలో మొత్తం టోటల్ వైట్ వేసినారనమాట. ఇదేమో మీకు అంత కలర్లా కనిపించట్లేదు. ఇదేమో
బ్రౌన్ కలర్.
ఇదేమో బ్రౌన్ కలర్ అండి. దీని మీద ఎండ కూడా పడి పక్కన ఇట్లా కనిపిస్తుంది కదా చిన్న, ఇక్కడ ఎండ పడింది. వీడియోలో మాత్రము గీతలా కనిపిస్తుంది అనమాట. త్రీ కలర్స్ అండి. ఒకటి
నాలుగు కలర్లు.
నాలుగేడు చిన్న,
ఇది రెడ్ ఒకటి, బ్లూ ఒకటి, వైట్ ఒకటి, బ్రౌన్ ఒకటి.
రెడ్ ఒకటి, బ్లూ ఒకటి, వైట్ ఒకటి, బ్రౌన్ ఒకటి, నాలుగు కలర్లు అండి. నేనైతే ఎల్లో కూడా అనుకున్నా, ఎల్లో అయితే ఎత్తిపోతుందని ఇక సైలెంట్గా ఈ కలర్ అయితే వేయించినామండి. బాగుంది. ఇప్పటి వరకైతే మేము అనుకున్నట్టుగా మాకు నచ్చినట్టుగానైతే వచ్చేసిందండి. అది కలర్ఫుల్గా కనిపిస్తుంది వీడియోలో, మరీ ఎబ్బెట్టుగా కలర్స్ ఉన్నాయని మాత్రం అనుకోకండి. కలర్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మన కెమెరా బ్రైట్నెస్ అయినా ఏమంటారంటే క్వాలిటీ అయినా బాగా చూపిస్తుంది అంటారు కదా, ఆ విధంగా అనమాట. అందుకోసమే బాగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందండి. అంతేగాని కలర్ ఎక్కువ ఉన్నట్టు ఏం లేదు
బాగుంది, కలర్ బాగుంది.
కదా. చాలా సూపర్ ఉందండి. పైన వరకు కూడా
Hi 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 hi.
పైన కూడా చూడండి, నిన్న బ్లాగ్లో చెప్పారు కదా అలా రెండు కళ్ళలాగా, దానికి మాత్రం వైట్ వేయించినామండి.
కళ్ళు కాదు, చందమామ.
అటొక చందమామ ఇటొక చందమామ, రెండు రెండు చందమామలు ఎందుకుంటాయి?
హెలెన్ తాన్స్,
అబ్బా హెలెన్ యథాంశ, నాకు ఐడియా కూడా రాలేదండి.
హెలెన్ తాన్స్.
అటు సైడ్ కూడా బ్రౌన్ వచ్చింది అనమాట. ఇట్లా టోటల్ బ్రౌన్ వచ్చింది, అటు ఇటు మొత్తం బ్రౌన్ వచ్చేసింది. ఆ రెడ్ సైడ్ కూడా రెండు సైడ్ల బ్రౌన్ వచ్చేసింది అనమాట. పైన రామా కలర్ వచ్చింది, కింద రామా కలర్ వచ్చింది, మధ్యలో రెడ్ వచ్చింది అనమాట. అది కలర్ అయితే చాలా బాగుందండి. ఈ రామా కలర్లో ఏమో ఈ రామా కలర్లోనేమో స్ట్రక్చర్ వేసి వైట్ లాగిచ్చేసినాం అనమాట. ఈ వైట్ తోటి హైలైట్ బాగా కనిపిస్తుంది. అది కాకపోతే బ్రౌన్ అంత ఏం కనిపిస్తలేదు చిన్న.
బ్రౌన్ నీడ పడితే కనిపిస్తుంది.
వీడియోకి మాత్రం సింపుల్గానే కనిపిస్తుంది. ఇట్లా సింపుల్గానే
బ్రౌన్ కలర్ మీద ఎండ తేలిపోతుంది.
సింపుల్గానే బాగుంది కదా, మరి ఎబ్బెట్టుగా లేకుండా.
బాగుంది.
రెడ్ అయితే ఎక్కువ కనిపిస్తున్నట్టుంది అండి, కాకపోతే లేదు, బయటకి కెమెరాకి కొంచెం డిఫరెంట్గా చూపిస్తుంది అనమాట. ఎక్కువ బ్రైట్గా కనిపిస్తుంది కదా ఇందులో, మరి అంత థిక్నెస్ కళ్ళకు కొట్టొచ్చినట్టు ఏం లేదనమాట. చాలా బాగుందండి. మళ్ళీ ఏంటంటే స్ట్రక్చర్ మీద పెయింట్కు వేరేలాగా ఉంది, నార్మల్ గోడకు పెయింట్ వేరేలా
సాదా గోడకు కలరు డల్గా కానొస్తుంది, స్టిచ్చర్ మీద కలర్ తిక్కుగా కానొస్తుంది.
హైలైట్గా కనిపిస్తుంది.
సేమ్ కలరే రెండు,
రెండు సేమ్ కలరే, కాకపోతే అది డల్గా కనిపిస్తుంది, ఇది స్ట్రక్చర్ మీద మాత్రం హైలైట్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే స్ట్రక్చర్ అట్లా చూపిస్తూ ఉంటుందట మనకు కలర్, అందుకోసమే షైనింగ్ చూపిస్తుందంట.
షైనింగ్ చూపిస్తుంది ఎక్కువ.
అదండి పెయింటింగ్ అయితే అయిపోయింది, ఇంటి పెయింటింగ్ అయితే అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంది.
గేటుకు ఒక్కదానికి నెమలి వేయాలి, పికాక్.
గేటుకి ఒకదానికి నెమలి వేయాలండి. ఇంకా ఈరోజు వస్తానన్నారు, మరి ఎప్పుడు వస్తారో ఏమో తెలియదు. ఇక కొంచెం రెస్ట్ అయితే ఇచ్చినాం వాళ్ళకి. ఈరోజు మధ్యాహ్నం వరకు వస్తారా, సాయంత్రం వరకు వస్తారా, వచ్చిన తర్వాత అంతా వుడ్ కలర్ వేసి నెమలి వేయాలి కదా చిన్న, నెమలి వేయాలండి అది.
వుడ్ కలర్ వేసి నెమలి వేయాలి. వా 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 వా
కాకపోతే అది కూడా కొంచెము వెనక సైడు ప్లేట్ కొట్టియాలని చెప్పినారు. ఏం ప్లేట్ ఏం అవసరం లేదు, ఆడికి అంతా సాదాలోనే నెమలి గీసేసి దాన్ని కొంచెం హైలైట్గా చూపిస్తే సరిపోతుందని అనుకున్నాము. ఇదండి టోటల్గా అయితే మీకు ఫైనల్ లుక్ బయట నుంచి అయితే చూపించాలని అనుకున్నా. బ్లాగ్ ఫస్ట్ నుంచి కూడా స్టార్ట్ చేస్తున్నా, బయట నుంచి తీసి ఏమనుకుంటారంటే ఏంది మొత్తం అంత వైట్గానే ఉంది, ఏం స్టార్ట్ చేస్తున్నారు ఏమో అనుకుంటారని.
కలర్ వేయలే కదా అప్పటికి.
మాకే అంత కనిపించట్లేదండి. అందుకోసమే నేను ఆడి వరకు కట్ చేసేసి ఇంట్రడక్షన్ అక్కడి నుంచేలే చేసేసిన అనమాట. ఎందుకంటే ఫైనల్ లుక్ వచ్చిన తర్వాత మొత్తం అంతా చూపిస్తే సరిపోతుంది, ఇప్పుడు అవసరం లేదని.
కొత్త
ఫైనల్ లుక్ అయితే వచ్చేసిందండి. ఇది మన ఇల్లు ఫైనల్ లుక్ అయితే
కొత్త
చాలా బాగుంది కదా, నాకైతే నచ్చిందండి. మన ఇల్లు మనకు నచ్చితే సరిపోతుంది కాబట్టి ఈ వ్లాగ్ అయితే చేసి పెడుతున్నానండి. ఫుల్ హ్యాపీ ఫుల్ జోష్తో ఈ వ్లాగ్ అయితే చేసి పెడుతున్నా, చాలా సంతోషంగా ఉంది. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
bye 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 చెప్పమా మా హెలన్ బాయ్ చెప్పు.
ఏమో దోశ పోసుకోవడానికి పోతున్నా అలాగా, దోశ దోశకి ఇక పరిగెత్తిగా పాప.
మా పని అయిపోయింది, ఇంకా రేపటి నుంచి మన పనులకు మనం తిరుక్కోవాలా.
దోశ పోసేదాన్ని నేను బయటికి లాక్కొని వచ్చిన, ఎందుకంటే వ్లాగ్ చేయాలి వ్లాగ్ చేయాలని. వ్లాగ్ అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు దోశ పోయడానికి లత వెళ్తుంది.
బాయ్ చెప్పమా, బాయ్ చెప్పు, Bye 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 bye.
మనకి ఇక్కడ ఎండ గాలి అంతా బాగుందండి, అంత సౌలభ్యం అంతా బాగుంది. ఇట్లాంటి ప్లేస్ వదులుకుంటే ఇక ఇంకా అంతకంటే వేస్ట్ ఏం లేదు కదా. ఇది మాకు బాగా పీస్ఫుల్గా ఉందన్నమాట ప్లేస్.